ల్యాప్టాప్ ఏడుంది?
సార్ ఉంది సార్, ల్యాప్టాప్ తెప్పి ఉంది సార్, ఉంది సార్, తెప్పిస్తాను సార్, తెప్పిస్తాను
ఏడుంది? ఏడు ల్యాప్టాప్ ఇప్పుడు ఎందుకు లేదు?
సార్, తెప్పిస్తాను సార్, ఇప్పుడే తెప్పిస్తాను సార్. ఉండేసి సార్, ఇప్పుడే ఇంటికి టిఫిన్ చేసి
మీరు ఏం మానిటర్ చేస్తున్నారు డిఆర్డీఓ గారు?
సార్ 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 చేస్తాం సార్ అది.
ఒక్క సెంటర్లో కనుక నేను చూస్తే ఒక్క సెంటర్ చేస్తే ఇప్పుడు సస్పెండ్ చేసి కార్యక్రమం చేస్తున్నటువంటి చూస్తున్నా.
సార్ సార్ చూస్తాను సార్, నేను చూస్తాను సార్. ఇష్యూ షోకాజ్ నోటీస్ కూడా ఇష్యూ చేస్తాను సార్ అక్కడ.
పానగల్ సెంటర్ నేను పానగల్ సెంటర్లో ఉన్నా ఇప్పుడు.
Sir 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 sir
ఎక్కడ కూడా మాయిశ్చర్ తీసిన పద్నాలుగు శాతం కంటే ఎక్కువ ఉంటే డైరెక్ట్ పంపాల్సిందే.
sir
ఎవడైనా ఎవడైనా మిల్లర్ తీసుకుని వాపస్ చేస్తే వాని లైసెన్స్ రద్దు చేయండి.
అదే అదే ట్యాప్ ట్యాప్ తీసుకురా ట్యాప్.
రైట్ సార్, నేను జేసీ గారితో కూడా మాట్లాడుకొని కోఆర్డినేట్ చేసుకుంటాను సార్ అది.
ఎంబడే ఎంబడే రిసీట్ ఇవ్వాలా,
రైట్ సార్, ఇస్తాం సార్ అది.
పక్కా రిసీట్ ఇవ్వాలా.
ఒక్కొక్క మిల్లులు
Okay sir, okay sir.
ఒడ్లు ఒడ్లు మిల్లు కనుక రిసీట్ ఇచ్చేది, రిసీట్ ముందే ఇవ్వాలా.
అవును సార్, అవును సార్, అవును సార్.
మళ్ళీ రెండు క్వింటాలు మూడు క్వింటాలు కటింగ్ చేస్తున్నారు.
మొత్తం ఇమ్మి ఇమ్మి ఇమ్మీడియట్గా
లేదు సార్, ఇదే ఒక్క మిల్లు కూడా కట్టలేదు సార్. మా ఊర్లో.
ఇమ్మీడియట్గా ఇవాళ ఇవాళ కొలతలు అయిపోగానే మధ్యాహ్నం పూట మీ ఆఫీస్కి అందరు పిలవండి.
సార్
ఎంత జిల్లాలో ఉన్నటువంటి ఈ ఐకేపీ సెంటర్ కొనుగోలు చేసేటువంటి వాళ్ళను, మీ అధికారులను పిలిచి మీటింగ్ పెట్టి ఎక్కడ కూడా ఏ ఒక్క పూట కూడా ఎక్కడ చిన్న మిస్టేక్ జరిగినా డైరెక్ట్గా వాళ్ళని రద్దు చేసే కార్యక్రమం చేస్తే వాళ్ళు తీసేసే వాళ్ళని ఏర్పాటు చేస్తే చెప్పండి.
సార్ సార్ సరే సార్, అట్లనే చేసుకుంటాను సార్. మధ్యాహ్నం పిలిపించుకుంటాను సార్, అందరినీ పిలుచుకొని మీటింగ్ పెడతాను
రే రేమదల రేమదల గొడవ అవుతా ఉంది మహిళా సంఘాల కాడ, అది కరెక్ట్ చేస్తలేరట.
సార్. సార్
నేను రా రాత్రికి పోతా అక్కడికి.
సార్
ఇప్పుడు నేను పోయే లోపలే గంట లోపల పోయేసి అవసరమైతే ఇంకా రెండు కాంటాలు పెట్టండి, ఇంకా రెండు సంఘాలకి ఇవ్వండి.
సార్
ఏ రూ రూలు ఒక్కళ్ళకి ఇవ్వాలని రూల్ ఉందా?
పెట్టించినాం సార్.
నాలుగు సంఘాలకి ఇవ్వండి.
లేదు సార్, లేదు సార్, తమరు చెప్పినాక ఇంకో కాంటాక్ట్ కూడా పెట్టించిన సార్.
పద్నాలుగు శాతం కంటే ఎక్కువ ఉంటే, పద్నాలుగు కంటే తక్కువ లేకుండా పద్నాలుగు కంటే ఎక్కువ ఉంటే ఒక ఏ రోజు ఆ రోజు అయిపోవాలా.
సార్ సరే సార్, సరే సార్,
మహా అంటే రెండు రోజులు.
సరే సార్.
రైతు ఎందుకు ఉండాలా వారం రోజులు?
క్వాంటిటీ ఎక్కువ వస్తే ఒక రోజు ఎక్కువ పడుతుంది సార్, రెండు విత్ సార్ టూ డేస్ లోపల కంప్లీట్ చేసుకుంటాను సార్, అన్ని కోఆర్డినేట్ చేసుకుంటాను సార్.
అదే మహా అంటే ఒక రోజు.
నేను ఇప్పుడు అందరితో మాట్లాడాలి సార్.
మీరు పిలిచి ఫస్ట్ ఫస్ట్ ఇప్పుడు ఇమ్మీడియట్గా టెలికాన్ఫరెన్స్ ఉంది కదా, మీకు సిస్టమ్ ఉందా లేదా?
సార్ అవును సార్, అవును సార్, గూగుల్ మీట్ పెట్టుకుంటాను సార్.
టెలికాన్ఫరెన్స్లో అందరు పెట్టుకోండి.
సార్
అట్లాగే మీ మెప్మా గ్రామ లీడర్ వాళ్ళు కూడా చెప్పుకోండి.
సార్
చెప్పేసి ఇది ఎక్కడ కూడా జరగదు. ఇమ్మీడియట్గా ఈరోజు మేము మీటి ఫస్ట్ టెలికాన్ఫరెన్స్ పెట్టుకుని అందరితో మాట్లాడండి.
స్ట్రీమ్ లైన్ చేసుకుంటాను సార్. అది తమరు చెప్పినట్లు అందరికి కూడా మాట్లాడి ప్రాబ్లం రేపటి నుంచి ఇష్యూ లేకుండా చూసుకుంటాను సార్.
తర్వాత.